Be sure to smash our like button and subscribe to our channel.
Hello friends, welcome to our channel Job Society. So friends, ప్రతిరోజు ఒక latest job notification మనం ఈ వీడియోలో మన ఛానల్లో తీసుకొస్తూ ఉన్నాం. అలాంటి జాబ్ నోటిఫికేషన్ ఈ రోజు కూడా తీసుకురావడం జరిగింది. సో అదే మనకు ప్రముఖ సాఫ్ట్వేర్ సంస్థ అయినటువంటి టీసీఎస్ నుంచి, టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ నుంచి అఫీషియల్గా జాబ్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. సో ఈ జాబ్ నోటిఫికేషన్ సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అంటే age limit, educational qualification, application fee, syllabus, apply చేసే విధానం, అదేవిధంగా పోస్ట్ అంటే మీకు జాబ్ లొకేషన్ ఎక్కడ ప్రొవైడ్ చేస్తారు, ఇంపార్టెంట్ డేట్స్ అన్నీ కూడా నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ మనం చూడాల్సింది, దీనికి సంబంధించి మీకు ఉండాల్సిన మినిమం ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసినట్లయితే డిగ్రీ, బీఈ, బీటెక్ ఎవరైతే కంప్లీట్ చేశారో వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. Then next age limit చూసినట్లయితే సో the ఈ ఉద్యోగాలకు మీరు అప్లై చేసుకోవాలనుకుంటే మీకు పద్దెనిమిది సంవత్సరాలు కంప్లీట్ అయితే ఉండాలి. సో పద్దెనిమిది సంవత్సరాలు కంప్లీట్ అయిన మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఎవరైనా సరే ఈ ఉద్యోగాలకు మీరు అప్లై చేసుకోవచ్చు. సో అదేవిధంగా application form, application fee application fee అయితే ఈ ఉద్యోగాలకు మీరు అప్లై చేసుకోవాలనుకుంటే ఇది ఒక ప్రముఖ సాఫ్ట్వేర్ సంస్థ కాబట్టి సో ఈ ఉద్యోగాలు మీరు అప్లై చేసుకోవాలనుకుంటే ఎటువంటి అప్లికేషన్ ఫీ కూడా మీరు పే చేయాల్సిన అవసరం అయితే లేదు. So male and female candidates, అదేవిధంగా persons with bench mark disability, అదేవిధంగా ఎనీ పర్సన్స్ ఎవరైనా సరే ఎటువంటి అప్లికేషన్ ఫీ కూడా పే చేయాల్సిన అవసరం అయితే లేదు. సో అదేవిధంగా మీకు ఇచ్చే జాబ్ లొకేషన్, జాబ్ లొకేషన్ ప్రస్తుతానికైతే వీళ్ళు హైదరాబాద్, బెంగళూరు, చెన్నై లొకేషన్లో మీకైతే జాబ్ ప్రొవైడ్ చేస్తారు. మీ వన్ ఇయర్ కంప్లీట్ అయిన తర్వాత, వన్స్ ఒకసారి మీరు జాబ్లో జాయిన్ అయ్యి వన్ ఇయర్ కంప్లీట్ అయిన తర్వాత సో మీరు ఎక్కడైనా సరే మీకు నచ్చిన దగ్గర మీరు జాబ్ లొకేషన్ అయితే చూస్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, అదేవిధంగా మీరు కంపల్సరీగా ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. కంపల్సరీగా మీరు ఆన్లైన్లో మాత్రం అప్లై చేసుకోవాలి. వన్స్ ఒకసారి మీరు జాబ్లో సెలెక్ట్ అయిన తర్వాత జాబ్ సెలెక్షన్ కూడా వెరీ సింపుల్గా ఉంటుంది. చిన్న ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేసి మిమ్మల్ని సెలెక్ట్ చేస్తారు. సో వన్స్ ఒకసారి మీరు జాబ్లో సెలెక్ట్ అయిన తర్వాత మీకు స్టార్టింగే వాళ్ళు forty thousand rupees per month salary అయితే పే చేస్తారు. So friends, forty thousand per month pay చేసే ప్రముఖ సాఫ్ట్వేర్ కంపెనీ అయినటువంటి టీసీఎస్ నుంచి అఫీషియల్గా రిలీజ్ అయినటువంటి జాబ్ నోటిఫికేషన్ ఇది. సో దీనికి సంబంధించినటువంటి అఫీషియల్ నోటిఫికేషన్ డీటెయిల్స్ని నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసి అప్లై అయితే చేసుకోండి. సో చాలామంది వీడియోని చూడట్లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే నా కమెంట్ రూమ్లో ప్రొవైడ్ చేస్తున్నారు. సో జాబ్ లొకేషన్ ఎక్కడ, అదేవిధంగా నేను బీ బీకామ్ కంప్లీట్ చేశాను, నేను అప్లై చేసుకోవచ్చా అని చాలామంది అడుగుతున్నారు. సో అంటే మీరు వీడియోని కంప్లీట్గా చూడట్లేదు. సో ఫ్రెండ్స్, మన ఛానల్ నుంచి మీ యొక్క మీ మీ సబ్స్క్రైబర్ అందరూ కూడా రిక్వెస్ట్ ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. నేను ఎందుకంటే ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా నేను ప్రొవైడ్ చేస్తున్నాను. సో కాబట్టి వీడియోని ఎండింగ్ వరకు చూసి అప్లై అయితే చేసుకోండి. సో వీడియో చూస్తున్న క్రమంలో మీకు ఎక్కడైనా సరే సో మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తే వాళ్ళకు కూడా ఈ నోటిఫికేషన్ యూజ్ అవుతుందని కూడా అని మీరు అనుకుంటే కంపల్సరీగా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ తప్పకుండా యాక్టివేట్ చేసుకొని పెట్టుకోండి. సో that ఏంటంటే నేను డైలీ పెడుతున్నటువంటి జాబ్ నోటిఫికేషన్స్, అది ప్రైవేట్ jobs కానీ గవర్నమెంట్ jobs కానీ లేదా సాఫ్ట్వేర్ రిలేటెడ్ jobs కానీ ఎటువంటి జాబ్ నోటిఫికేషన్స్ అయినా నేను ప్రతిరోజు మన ఛానల్లో ప్రొవైడ్ చేస్తాను కాబట్టి అవి మీకు నోటిఫికేషన్ రూపంలో రావడమే జరుగుతుంది. సో that ఏంటంటే మీరు ఆ జాబ్ నోటిఫికేషన్ని మిస్ అవ్వకుండా ఉంటారు. ఒకవేళ మిస్ అయితే రేపు పొద్దున బాధపడతారు కాబట్టి సో జస్ట్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుని పెట్టుకుంటే నేను పెడుతున్న డైలీ నోటిఫికేషన్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో అదేవిధంగా నేను ప్రతిరోజు కూడా ఈ జాబ్ నోటిఫికేషన్ని మన కమ్యూనిటీ పోస్ట్ కూడా ప్రొవైడ్ చేస్తాను. సో that ఏంటంటే మీకు అలారం లాగా పోస్ట్ అయితే రావడం అయితే జరుగుతుంది. సో దాని ద్వారా కూడా మీరు మిస్ అవ్వకుండా ఉంటారు కాబట్టి కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని తప్పకుండా యాక్టివేట్ చేసుకుని పెట్టుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా మన ఛానల్లో పెడుతున్న వీడియో యొక్క వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా నా కమెంట్ రూపంలో ప్రొవైడ్ చేయండి. సో సో that ఏంటంటే నాకు కొంచెం మోటివేషన్ ఉండి ఇలాంటి జాబ్ నోటిఫికేషన్స్ ఇంకా మరిన్ని latest job notification కూడా ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాను ఫ్రెండ్స్. సో ఆలస్యం చేయకుండా let's start the notification details on the screen.
So friends, ఏదైతే మీరు స్క్రీన్ చూస్తున్నారో ఇదే టీసీఎస్ నుంచి రిలీజ్ అయినటువంటి నోటిఫికేషన్. ఇక్కడ మీరు చూడొచ్చు క్లియర్గా టీసీఎస్ అయాన్ ఎన్క్యూటీ అని ఉంది. నేషనల్ క్వాలిఫైయర్ టెస్ట్ అని ఇచ్చారు. ఇది ఆన్లైన్లో మీకు టెస్ట్ కండక్ట్ చేస్తారు. సో దీంట్లో వన్స్ ఒకసారి మీరు ఈ టెస్ట్లో మీరు క్వాలిఫై అయిన తర్వాత మీకు థౌజండ్స్ ఆఫ్ jobs అయితే దీంట్లో ఉంటాయి. అది టీసీఎస్ కానీ, జియో కానీ, T V S, Asian Paints and many more. So ఈ కంపెనీస్లలో మీరైతే jobs అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించి మీకు టెస్ట్ వచ్చేసరికి మీకు seventeenth April two thousand twenty four అయితే కండక్ట్ చేస్తారు. సో మీరు fifth April twenty twenty four లోపు అయితే మీరు అప్లై అయితే చేసుకోవాలి. సో వాళ్ళు మీరు fifth April twenty twenty four లోపు అప్లై చేసుకుంటే సెవెంటీన్త్ ఏప్రిల్ ట్వంటీ ట్వంటీ ఫోర్కి మీకు ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. సో వన్స్ ఒకసారి క్లియర్గా రాశారు ఇక్కడ చూడండి. సో స్టెప్ వన్లో మీరు టీసీఎస్ అయాన్ ఎన్క్యూటీ అనే ఒక టెస్ట్కి అయితే మీరు అపియర్ అవ్వాలి. వన్స్ ఒకసారి మీరు అపియర్ అయిన తర్వాత మీకు టీసీఎస్ అయాన్ ఎన్క్యూటీ స్కోర్ అయితే ప్రొవైడ్ చేస్తారు. వన్స్ మీరు అపియర్ అయ్యి క్వాలిఫై అయిన తర్వాత ఆ తర్వాత మీరు మల్టిపుల్ jobs కి అయితే ఈ యొక్క వెబ్సైట్ నుంచి టీసీఎస్ అయాన్ వెబ్సైట్ నుంచి మీరు మల్టిపుల్ jobs కి అప్లై చేసుకోవచ్చు. దాని నుంచి లేదా అదర్ కార్పొరేట్ నుంచి కూడా మీరైతే అప్లై చేసుకోవచ్చు. అక్కడ మీరు jobs బేస్డ్ ఆన్ your స్కోర్ని బట్టి అండ్ సూటబిలిటీని బట్టి మీకైతే వాళ్ళు జాబ్ అయితే ప్రొవైడ్ చేస్తారు. సో సింపుల్ ప్రాసెస్, ఫస్ట్ వాళ్ళకి ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. ఫస్ట్ త్రూ అయిన తర్వాత మీకు ఒక స్కోర్ ప్రొవైడ్ చేస్తారు. ఆ స్కోర్ని బేస్ చేసుకొని మీరు డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్లలో వాళ్ళు మీ స్కోర్ అదేవిధంగా మీ సూటబిలిటీని బట్టి వీళ్ళైతే జాబ్ ప్రొవైడ్ చేస్తారు. సో సింపుల్ ఫైవ్ స్టెప్ ప్రాసెస్లో అయితే మీకు రిక్రూట్మెంట్ అయితే జరగబోతుంది. సో మొత్తం one lakh I T C S iON N Q T certified candidates are living in their dreams ఇచ్చారు. So T C S, Tata, so Titan, తర్వాత పర్సిస్టెంట్, ఇలా మల్టిపుల్ కం కార్పొరేట్ కంపెనీస్ అయితే ఈ టీసీఎస్ అయాన్లో ఇన్వాల్వ్ అవ్వడం అయితే జరిగింది. సో సో ఇది ఒక మంచి ఆపర్చునిటీ అయితే చెప్పుకోవచ్చు. సో క్లియర్గా ఇక్కడ ప్రొవైడ్ చేస్తారు. T C S iON is a national qualifier test, helps you prove your skills to top corporates. You may choose to get tested on aptitude skills, domain specific skills or work values. These test are scheduled every two to three weeks in our exam centers అని ఇచ్చారు. వన్స్ ఒకసారి స్కోర్ వచ్చిన తర్వాత మీరు మల్టిపుల్ కార్పొరేట్ కంపెనీస్కి అయితే మీరు అయితే అప్లై చేసుకోవచ్చు అని కూడా క్లియర్గా ప్రొవైడ్ చేస్తారు. Who can apply? Pre final, అదేవిధంగా ఫైనల్ ఇయర్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో ఎనీ స్ట్రీమ్ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. సో పాసింగ్ వచ్చేసరికి టూ థౌసండ్ నైన్టీన్ నుంచి టూ థౌసండ్ ఫైవ్ ఫిఫ్టీన్ మధ్యలో ఎవరైతే పాస్ అయ్యారో వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా వర్కింగ్ ప్రొఫెషనల్స్ ఉండి వాళ్ళకి టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంటే వాళ్ళు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు అని కూడా క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేయడం అయితే జరిగింది. So kick start your corporate career with these best sellers అని ప్రొవైడ్ చేశారు. Get entry level jobs for I T and non I T roles across multiple inter industries ఇచ్చారు. Prove your numerical, reasoning or verbal abilities to top corporates. Extra benefits కూడా ప్రొవైడ్ చేశారు. Thirty plus hours free online learning courses on basic cognitive skills to help your prepare better అని ఇచ్చారు. One free practice test conduct చేస్తారు. అదేవిధంగా ఫ్రీ సైకోమెట్రిక్ టెస్ట్ కూడా కండక్ట్ చేస్తారు to assess the your work place related personality trait and behaviour అని కూడా ప్రొవైడ్ చేస్తారు. దీనికి మీకు ఫైవ్ నైంటీ నైన్ రూపీస్ అయితే తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా కాగ్నిటివ్ విత్ ప్రెప్ ప్యాక్ కింద ట్రిపుల్ నైన్, అదేవిధంగా IT కింద ట్రిపుల్ నైన్ ప్యాకేజ్ ఉంటుంది. ఈ ప్యాకేజ్ మీరు తీసుకొని మీరు ప్రిపేర్ అయ్యి మీరు ఎగ్జామ్ క్వాలిఫై అయ్యి మీరు త్రూ అయిన తర్వాత స్కోర్ ఇస్తారు. దాని ప్రకారం మీకైతే కార్పొరేట్కి అప్లై చేసి మీరైతే జాబ్లో సెలెక్ట్ అయిపోవచ్చు. స్టార్టింగ్ సాలరీ మాత్రం ఫార్టీ థౌసండ్ రూపీస్ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఎయిటీన్ ఇయర్స్ అయితే కంపల్సరీగా కంప్లీట్ చేసి అయితే ఉండాలి. సో ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ టీసీఎస్కి సంబంధించినటువంటి జాబ్ ఇన్ఫర్మేషన్ ఈరోజు ఈరోజు వీడియో. సో ఇలాంటి లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ మన ఛానల్ నుంచి ప్రతిరోజు వస్తుంటాయి. సో కాబట్టి వీడియో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ తప్పకుండా యాక్టివ్ పెట్టుకోండి friends. Thank you thank you for watching this video. Bye bye.